విద్యుత్ జే ఏ సి ఆధ్వర్యంలో కర్నూల్ నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ శాఖలో నెలకొన్న అనేక సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వేలాదిగా ఉద్యోగులు కలెక్టరేట్ ముట్టడించారు. గత ప్రభుత్వ హయాంలో ఇబ్బంది పడ్డాం కాబట్టి ఆ ప్రభుత్వాన్ని వద్దనుకొని కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేశామన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగుల డిమాండ్ను నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు. నిత్యం ప్రాణాలతో చెలగాటమాడే ఉద్యోగాలు తమవని కాబట్టి తమకు సమాన వేతనం, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. జీఎల్ఎం గ్రేడ్ టూ ఉద్యోగులను విద్యుత్ శాఖలో విలీనం చేయాలని కోరారు.
ఇక్కడ కర్నూల్ కలెక్టర్ ఆఫీస్ లో ధర్నా చేయడం జరిగింది. అయితే కొత్త బస్ స్టాండ్ కాడి నుంచి కలెక్టరేట్ గా ర్యాలీగా ప్రవర్తించారు. కానీ వందలాది మందితో వచ్చి ఇక్కడ ధర్నా చేయడం అయింది. ప్రస్తుతం మన రాష్ట్ర అధ్యక్షునితో వాళ్ళ డిమాండ్స్ ఎంతో కనుక్కుందాం. అన్న, మీ కరెంట్ డిమాండ్స్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేయలేదు?
ముందుగా మా సమస్యలను మీ ద్వారా ప్రజలకి మరి వినియోగదారులకి చేరవేస్తున్నందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, విద్యుత్ సంస్థలో ఎనభై రెండు వేల మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అటు కాంట్రాక్ట్ కార్మికులైనా, శాశ్వత ఉద్యోగులైనా, రిటైర్డ్ ఉద్యోగులైనా వారి సమస్యలు అనేకం. మరి ఒక వినతి పత్రం ద్వారా మేనేజ్మెంట్కి ఇరవై మూడు సంఘాలతో కూడిన జాయింట్ యాక్షన్ కమిటీ, ఇరవై మూడు సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి దఫాదఫాలు మేనేజ్మెంట్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా సమస్యలు న్యాయమైనవే, ఖచ్చితంగా పరిష్కరించాలని కోరాం. కానీ ఇంతవరకు కూడా మేనేజ్మెంట్ పిలిచి, చర్చలకు పిలిచి మీ సమ మా సమస్యలు వినడానికి కూడా ప్రయత్నం చేయలేదు. కాబట్టి ఈరోజు మేము రోడ్డు మీదకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ప్రభుత్వ పెద్దలారా, మీరిచ్చిన హామీని నిలబెట్టుకోమని చెప్తున్నాం. మీరు పాదయాత్రల ద్వారా పాదయాత్రల సమయంలో మాకు ఇచ్చిన హామీ ఈ రాష్ట్రంలో మరి కాంట్రాక్ట్ కార్మికుడు ఏదైతే లేకుండా చేస్తామని చెప్పారు ఈ రాష్ట్రంలో. మరి ఆ మాటను నిలబెట్టుకొని కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ఏడు వేల మంది ఇరవై ఏడు వేల మందిని కూడా విద్యుత్ సంస్థలో పర్మనెంట్ చేయమని కోరుతా ఉన్నాం.
ఇప్పుడు రిటైర్ అయిన ఉద్యోగాలకు న్యాయమైన అంటే ఏ రకంగా న్యాయం చేయాలి?
రిటైర్డ్ ఉద్యోగులకు ఏంటంటే పెన్షన్ పెన్షన్ ఇస్తున్నారు. ఆ పెన్షన్ సరే ఏం ఏమైందంటే అది ఒక్క నిమిషం సార్. ఓకే, లాస్ట్ ఇరవై రెండు పిఆర్సీలో మాకు పిఆర్సీ జరిగింది ఇరవై రెండులో. అప్పుడు ఏమైందంటే ఇంజనీర్స్ కానీ ఒక లిమిట్ పెట్టారు, స్కేల్ లిమిట్ పెడితే మిగతా అమౌంట్ అంతా పర్సనల్ పే కింద పెట్టారు. దాన్ని పెన్షన్ కలపడం లేదు. కాబట్టి రిటైర్డ్ అయిన తర్వాత చాలా నష్టపోతున్నారు. దాన్ని పునరుద్ధరించమని కోరుతా ఉన్నాం రిటైర్డ్ ఉద్యోగులు. అందుకే ఈరోజు రిటైర్డ్ ఉద్యోగులు కూడా మాతో కలిసి పోరాటానికి మద్దతు తెలుపుతా ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యవస్థను మేము ముఖ్యంగా ప్రధాన డిమాండ్ ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ వ్యవస్థను తీసేసి ప్రభుత్వ అధీనంలో ఉన్న ఈ ప్రభుత్వ సంస్థలను బలోపేతం చేయాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ జేఎల్ఎం గ్రేడ్ టూ వ్యవస్థ తీసుకొచ్చారు సచివాలయాల ద్వారా. ఆ జేఎల్ఎం గ్రేడ్ టూ పరిస్థితి ఏంటంటే వాళ్ళ సర్వీస్ అంతా సచివాలయాల్లో ఉంటుంది, కానీ పని మాత్రం ఇక్కడ చేస్తున్నారు. మరి వారు వారు అక్కడ ఇక్కడ కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో మేము కలిసి మేనేజ్మెంట్కి విన్నవించాం. వారి సర్వీస్ అంతా మన దగ్గర ఉన్నాయి కాబట్టి వారికి విద్యుత్ సంస్థల రెగ్యులేషన్స్ కల్పిస్తూ వారిని విలీనం చేస్తే వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ కానీ ప- శాశ్వత ఉద్యోగులకు రావాల్సిన హక్కులు, ఆ అవకాశాలు అన్ని కూడా వారికి వర్తిస్తాయి కాబట్టి ఆ ప్ర- అది ప్రధాన డిమాండ్కి పెట్టాం.
ఇప్పుడు కరెంట్ ఆఫీస్లో చనిపోయిన వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఒక కరెంట్ ఆఫీస్లోనే లేదా మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఉంది కదా?
మిగతా ప్రభుత్వ శాఖల్లో కూడా కారుణ్య నియామకాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వ ఉద్యోగులకి మాకు చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే మేము పోలీస్